హాయ్ అండి, welcome to our channel Latha's world. నేను లతా రంగనాథ్. ఇవాళ మంచి వీడియో అండి, ఇంట్రెస్టింగ్ వీడియో. నాకు ఒక పార్సల్ వచ్చింది. ఎక్కడి నుంచి? వెస్ట్ గోదావరి నుంచి. ఎవరు పంపించుంటారో గెస్ చేయండి. పార్సిల్ అయితే వచ్చింది, తీసుకొని దాన్ని ఓపెన్ చేస్తున్నా. ఏమున్నాయి అన్నీ చూపిస్తా. నా మీద ప్రేమతో ఒక అక్క అయితే పంపించింది పార్సిల్, సంక్రాంతి స్పెషల్. నాకైతే చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. వన్ ఇయర్ అవుతుంది నేను వైటీ ఛానల్ పెట్టి. అక్కడ పరిచయమైన ఒక అక్క నా మీద ఎంత అభిమానంతో, ఎంత ప్రేమతో నా కోసం పంపించింది. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది నాకు. తను చేసుకున్న దాంట్లో నా కోసం పంపించింది. హ్యాపీ అంటే హ్యాపీ హ్యాపీ హ్యాపీ, చాలా సంతోషం అనిపించింది. అవన్నీ తీసి బయట పెట్టి చూపిస్తాను ఏమేమి ఉన్నాయో. మా అబ్బాయి అని తీసి పెడుతున్నాడు. ఎంత చక్కగా ప్యాక్ చేసి ఏవి పం ఏమంటారు పెట్టడం ఒక ఎత్తు, అక్కడ నుంచి ఇక్కడికి రావాలి కదా అంత దూరం నుంచి, ఏవి లీక్ కాకుండా అన్నీ నీట్గా వచ్చాయి. అట్లా మన కోసం ఎవరైనా పంపిస్తే చాలా అంటే చాలా హ్యాపీ అవుతుంది కదా. నేను అమ్మ వాళ్ళ ఇంటి నుంచి తెచ్చుకుంటా కానీ ఇట్లా నాకు వన్ ఇయర్లో పరిచయమైన ఒక అక్క నా మీద ఇంత ప్రేమతో పంపిస్తుందని అనుకోలేదు. మీరు ఎవరైనా గెస్ చేసిండ్రా ఎవరని? చెప్పండి, నేను చెప్తా, మీరు గెస్ చేస్తే ఒక ఆన్సర్ చెప్పండి. ఇది వాళ్ళ తోటలో పండిన అరటి అరటి అరటికాయలండి. దీన్ని అమృతపాలు అంటారో ఏదో, నాకు అయితే క్లియర్గా అయితే తెలీదు, ఏదో పేరు. అక్క పంపించింది. వాళ్ళు ఆమె గార్డెనింగ్ కదా, తన దగ్గర పండింది, నాకు నేను టేస్ట్ చేస్తానని పంపించింది. గిలా పండిందంట, పంపించింది. ఇంకెక్కువ పండితే చిక్కిపోతుంది కదా, అందుకే సగం మాగినాక పంపించింది. ఇవి అరిసెలండి, గోదావరి స్పెషల్స్ ఇవన్నీ. కొబ్బరి బూరెలు ఇవి, అరిసెలు కాదు, ఇవి అరిసెలు. ఇది పూల మాకన, ఇవి కూడా పంపించింది అక్క.
ఇది టమాటో చట్నీ. ఇవన్నీ మళ్ళీ నేను రైస్లో టేస్ట్ చేసి కూడా చెప్తాను. టమాటో చట్నీ అక్క ఇంట్లో పెడుతుంది. టమాటో చట్నీ. ఇది పండు మిర్చి పచ్చడి. నేను మామిడి మామిడికాయ చింతకాయ మాత్రమే పెడతా, ఇవన్నీ ఏం పెట్టాను. టమాటో కొంచెం నిలవ కోసం మాత్రమే పెడతా, కానీ ఎక్కువ పెట్టను. ఇది ఉసిరికాయ అండి. అది కొంచెం జస్ట్ కొంచెం లీక్ అయినట్టుంది అంతే తప్ప బాటిల్ ఏం లీక్ కాలేదండి. ఉసిరికాయ. ఇది చింతొక్కు. ఇంకా ఇవి ప్రసాదం అంటండి వెంకటేశ్వర స్వామిది. ఏం పేరు చెప్పేదబ్బా, ఖర్జూరం. టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ తీసుకొని పంపించింది నాకు. మా అబ్బాయికి అన్నిటికీ సిగ్గి అన్నిటికీ క్వశ్చన్ మార్క్ పెట్టింటాడు. ఈ అక్క తెలిసిపోయింది అందరికీ, సుజాత అక్క. పడతా బాగుందని చూపిస్తున్నాడు. కానీ పళ్ళు మాత్రం చాలా బాగున్నాయండి, అరటి పళ్ళు. మంచి గుజ్జుగా. అది పైన అసలు లేయర్ ఎట్లుందంటే మనకు మామూలుగా అరటిపండు తింటే పెద్ద లావు వస్తుంది లేయర్, దీనికి లైట్గా ఇట్లా కవర్ వచ్చినట్టు వచ్చింది అంతే. బాగుంది అది. ఇంకా అవి మాగలేదు, టూ డేస్కి మాగిపోయినాయి. మాగినట్లల్లా తినేసిండ్రు పిల్లలు. అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఓన్లీ పచ్చళ్ళు మాత్రం మిగిలినాయి మా ఇంట్లో.
ఒకసారి మా ఇంటికి కూడా వచ్చింది అక్క, నేనే వెళ్ళలేదు, రమ్మంటుంది చాలాసార్లు. కానీ ఇంకా ఇవన్నీ టేస్ట్ చేసి చూపిస్తానండి పచ్చళ్ళు. ఆ రోజు మా కర్రీస్ దోసకాయ పప్పు, సొరకాయ కర్రీ, ఒక ఆమ్లెట్. ఇది ఉసిరికాయ పికిల్ అండి, చాలా బాగుంది. ఉసిరికాయ పికిల్ నేను ఎప్పుడు పెట్టలేదు ఇంట్లో, అందుకే పంపించింది అక్క. పండు మిర్చి కూడా బాగా పెడతారు వాళ్ళు. నేను ఆవకాయ పెడతా, పర్లేదు బాగానే పెడతా. ఒగురొగురుగా బాగుందండి పచ్చడి. ఇంకా వేడి వేడి అన్నంలో ఇంకా సూపర్ ఉంటుంది. అది కొంచెం రైస్ కూల్ అయిపోయింది, బాగుంది. నేనే తిని చూపిస్తున్నా. ఇది టమాటో పిక్కిల్. ఒక చేత్తో ఫోన్ని, ఒక చేత్తో అన్నం తింటున్నా, అందుకే అది షేక్ వస్తుంది. ఎవరు లేరు, మా వాడు ఉంటే వాడు పట్టుకునేవాడు, లేడు కదా స్కూల్కి వెళ్ళిపోయిండు. అన్నీ ఒక్కొక్క ముద్ద తినేసరికి కడుపు నిండిపోయింది, ఆ కూరలు ఏం తినలేకపోయినా. టమాటో పచ్చడి కూడా బాగుంది. నాకు అన్నిటికన్నా ఉసిరికాయ పచ్చడి చాలా బాగా నచ్చింది. ఇది పండు మిర్చి అండి. నేను చింతకు నేను తిని చూపించలేదు, ఇక్కడికే కడుపు నిండిపోయింది. అన్ని పచ్చళ్ళు బాగున్నాయి, అరిసెలు, కొబ్బరి బూరెలు అన్నీ బాగున్నాయి. అసలు అన్నిటికన్నా నా మీద ప్రేమతో అక్కడి నుంచి ఇక్కడికి పంపించింది చూడు, దానికే ఫిదా నేను. మా వారు కూడా ఆశ్చర్యపోయిండ్రు, ఇంత అఫెక్షన్ ఉందా నీ మీద అని. బయటికి వచ్చి నేను డబ్బులు ఏం సంపాదించలే, కానీ ఫ్రెండ్స్ మాత్రం సంపాదించుకున్నా చాలు. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? నాకు కామెంట్ పోస్ట్ చేయండి. కొత్త ఉండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ మంచి వీడియోలు కలుద్దాం.